Hi hello good morning friends, welcome back to our channel mom and me talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను అండ్ మీరు అందరూ కూడా సూపర్ సేబి సూపర్ ఉండాలని కోరుకుంటున్నాను. నిన్నటి వీడియోలో పూజ ఫంక్షన్ హడావుడంతా చూసారు కదండి. దాని తర్వాత ఇంకా అందరం చేంజ్ చేసేసుకున్నాం. అమ్మ ఈ శారీ కట్టుకుంది అండ్ నేను ఈ శారీ కట్టుకున్నాను. ఇది అమ్మే ఊరు నుంచి తీసుకొచ్చింది. It's crushed organza type of sari అనమాట. దానిపైన అంతా డిజిటల్ ప్రింట్ వచ్చింది. ఇది వసుధాలో కొన్నట్టుంది. అండ్ దానికి అమ్మే బ్లౌజ్ ఇలా స్టిచ్ చేయించింది అనమాట. ఒక లేస్ హ్యాండ్స్ తోటి బోట్ నెక్ తోటి ఇలా స్టిచ్ చేయించింది ఫ్రంట్ అండ్ బ్యాక్. నాకు భలే బాగా నచ్చేసి నేను కట్టేసుకుంటా కట్టేసుకుంటా అని చెప్పి వెంటనే కట్టేసుకున్నాను. ఇంకా కట్టుకున్న తర్వాత వేరే పనే ఉంటుందండి, రకరకాల భంగిమల్లో ఫోటోలు దిగడమే అనమాట.
Daddy say hi. Hi చెప్పండి. మంత్రాలు ఆడుకుంటున్నాం అనుకుంటున్నారా? కాదు, అఖిల పక్ష సమావేశం, రిటర్న్ జర్నీ ఎలా, ఎవరు ఎటు వెళ్తున్నారు అన్నది. చెల్లేమో టికెట్లు చూస్తుంది, మమ్మీ కూడా టికెట్లు కాదు ఐప్యాడ్ చూస్తుంది, బాబాయ్ ఆలోచనలు ఆకాశంలో చూస్తున్నాడు.
ఏంటి మన పైన ఎక్కిస్తారా లేదా అని.
అదనమాట. అది ఇక్కడ జరుగుతున్న ఇది. ఇదిగోండి, అందరం కలిసి రెడీ అయ్యి మళ్ళీ కార్ ఎక్కి బయటకు వెళ్తున్నాం అని అంటే ఎక్కడికి? షాపింగ్. షాపింగ్కి వెళ్తున్నాము. ఇక్కడ ఒక చోట స్పెషల్ గా డైయింగ్ అవి చేస్తారట. సరే చూద్దాం ఒకసారి నేను చెప్పి వెళ్తున్నాం అనమాట. ఇప్పుడు లంచ్ వరకు కూడా మాకు కొంచెం టైం ఉంది. ఆ కొంచెం టైం ని కూడా వేస్ట్ చేయదలుచుకోలేదు. ఆ గంటలోనే షాపింగ్ చేసుకుని వచ్చేస్తామని బయటకు వచ్చేసాం. మరి ఏ టైంకి ఇంటికి వెళ్తామో మళ్ళీ తెలియదు. వెళ్ళాక తిట్లు తింటామా అన్నం తింటామా కూడా తెలియదు.
ఇది హైలైట్. తిట్లా అన్నమా.
మరి అదే ఫ్యాక్ట్ అదే కదా. సో మొత్తానికైతే షాపింగ్ బయలుదేరాం. ఎవరంటే ఇదిగోండి మేము ముగ్గురు అండ్ ఇక్కడ ఇదిగో అమ్మ, మా అమ్మ, మేము నలుగురం బయలుదేరాం.
హలో ఆంటీ, స్టార్ట్ అయ్యాము, ఎక్కడికి రావాలి?
మరి మా చెల్లి ఏది అనుకుంటున్నారా? అది తెలిసిపోయింది మధ్యలో. అదిగో చూడండి, కాళ్ళ మీద కాళ్ళు వస్తున్నాయి. ఎవ్రీబడి is busy. ఆ బిజీలో మేము ఎలా తప్పించుకుని వచ్చాం అనమాట.
అవునా, వచ్చేస్తున్నాం. ఒక్క 5 మినిట్స్, ఒక్క 10 మినిట్స్.
సో వెళ్ళి ఏం చేస్తాం ఏంటి అనేది మీకు కూడా షేర్ చేస్తాం.
మేము ఇప్పుడే స్టార్ట్ అయ్యాం కోవూరులో.
ఇప్పుడు ఏం వినపడుతుందో బాయ్.
ఆ.
మేము వెళ్ళామే కానీ ఇంటి దగ్గర నుంచి కాళ్ళ మీద కాళ్ళు రావడంతో జస్ట్ అలా చూసి వచ్చేసామన్నమాట. అండ్ దారిలో వస్తూ ఈ గుడి చాలా ఫేమస్, ఇది కూడా బాగుంటుంది అని చెప్పారు. కానీ గుడి ఆ టైంలో క్లోజ్ ఉందన్నమాట. ఈవినింగ్ టైంలోనే ఓపెన్ చేస్తారట, ఎందుకంటే మేము మధ్యాహ్నం వెళ్ళాం కదా. సో ఇంకా ఏం చేసేది లేక మళ్ళీ తిరిగి ఇంటికి వచ్చేసాము.
ఇంకా మేము వచ్చేసరికల్లా లంచ్ కూడా వచ్చేసిందండి. మంచిగా అన్ని టేస్టీ టేస్టీ వంటకాలు, టేస్ట్ అయితే అన్నీ బాగున్నాయి. వీటిని మేము పూర్ణం బూరెలు అంటామండి. ఇక్కడ నెల్లూరులో సుక్కీలు అంటారంట, నాకు తెలియదు ఇప్పటి వరకు. అంటే అక్కడ అంటున్నారనమాట మిగతా రిలేటివ్స్ అందరూ సుక్కీలు బాగున్నాయి సుక్కీలు బాగున్నాయి అంటే, నాకు ఏంటి సుక్కీలు అంటే ఏంటబ్బా అని అనుకున్నాను. తర్వాత అర్థమైందనమాట, ఓహో పూర్ణం బూరెల్ని సుక్కీలు అంటారా అని చెప్పి. అండ్ ఈ వంకాయ మామిడికాయ కర్రీ ఒకటి చాలా బాగా అనిపించింది. అంటే మామిడికాయలు అప్పుడే వస్తున్నాయా అని అనిపించింది, బాగా టేస్టీగా అనిపించింది అన్నమాట. జనరల్గా వంకాయని అంతలా ఇష్టపడం కానీ వంకాయ మామిడికాయ కర్రీ మాత్రం చాలా బాగుంది. సో ఫుడ్ అంతా కూడా చాలా టేస్టీగా ఉంది. మన ఫ్యామిలీ మెంబర్స్ కూడా చాలా సజెస్ట్ చేశారు, ఇవి ట్రై చేయండి అవి ట్రై చేయండి అని. అందులో కొన్ని అయితే ట్రై చేశాను కానీ కారం దోశ మాత్రం ట్రై చేయలేకపోయానండి. అది నెక్స్ట్ టైం ప్లాన్ చేద్దాము. అండ్ ఇంకా ఫంక్షన్ అంటే పూజ అదంతా ఎర్లీ అవర్స్ కదండి, 3 o'clockకి కదా. అప్పుడు ఓన్లీ ఫ్యామిలీ మెంబర్స్ మాత్రమే ఉన్నామన్నమాట, క్లోజ్ ఫ్యామిలీ మెంబర్స్ మాత్రమే. ఇంకా తర్వాత లంచ్కి ఇంకా మిగతా రిలేటివ్స్ అందరినీ కూడా కొంతమందిని పిలిచారు. సో వాళ్ళందరూ కూడా వచ్చారు లంచ్కి. అండ్ అందరూ వచ్చి తిన్న తర్వాత ఇంకా లాస్ట్కి మేము కూడా తింటున్నాం. ఫుడ్ అంతా కూడా చాలా టేస్టీగా అనిపించింది. అండ్ మలై కాజా, బాదాం పాలు, నెల్లూరు చేపల పులుసు ఇట్లాంటివన్నీ అయితే ట్రై చేశానండి. అన్నీ కూడా బాగున్నాయి. ఆ కారం దోశ ఒక్కటే మిస్ అయిపోయానే అని అనిపిస్తుంది. కాకపోతే మళ్ళీ మా మరిది గారు వచ్చాక గ్రాండ్గా ఫంక్షన్ చేసుకుంటారు కదా, ఇంకా అప్పుడు తిందాంలే అని అనుకున్నా. ఎందుకంటే నెల్లూరు అనేది ఎప్పుడు విజిట్ చేయం కదా, ఇదే ఫస్ట్ టైం నేను రావడము. సో నెక్స్ట్ ఇంకో ఫంక్షన్ ఉంటే మళ్ళీ ఇంకొకసారి రావచ్చు. అండ్ మన ఫ్యామిలీ మెంబర్స్ కూడా చాలా మంది ఉన్నారండి నెల్లూరు వాళ్ళు. కలుద్దాము, అడ్రస్ చెప్పండి అలా ఇలా అని అన్నారు. కానీ అడ్రస్ అలాంటివి చెప్పడం అంత పాసిబుల్ కాదండి. అందుకే నేను ఎవరికి ఏంటి అడ్రస్ ఏంటి ఎక్కడ ఏంటి అన్నది ఏమీ చెప్పట్లేదు. నెక్స్ట్ టైం అన్నా ప్లాన్ చేయండి మీటప్ అని అంటున్నారు. బట్ కొద్దిగా టైం పడుతుందండి. మీటప్ అంటే చాలా ప్లాన్లు స్కెచ్లు వేయాలి కదా. సో will చూద్దామండి. ఇన్ కేస్ డెఫినెట్గా వీలైతే కనుక చూద్దాము. ఇంకా మా లంచ్లన్నీ అయిపోయాక చెల్లి హోస్ట్ కదండి, అది ఇంకా లాస్ట్కి తింటుందన్నమాట. ఇంక మేము అందరం కూర్చొని కబుర్లు ఆడుకుంటూ ఉన్నాం. నాన్నకి ఇంకా మా గోరింటాకులు అవన్నీ చూపిస్తున్నాం అనమాట. ఫుల్ కామెడీ వచ్చినాయి కదా.
ఏంటి పిల్లలు ఎక్కడున్నారని
ఏమర్థమైంది అందులో మీకు?
ఇదేదో గొడుగు,
ఇది గొడుగా? గొడుగు ఉంది ఇందులో.
ఇదేమో ice cream.
Ice cream. Daddy, this is Arabic daddy.
ఇంటి దాకా పోయి వస్తాను నెల్లూరు.
చెప్పాగా
ఏం చెప్పాను, గొడుగు ఉందని చెప్పారా?
ఇక్కడికి కోడలు వస్తుంది, మళ్ళీ వస్తాను.
గొడుగు ఐస్ క్రీమ్ ఉందండి ఇందులో.
వస్తాను మా కుమారి,
కష్టపడి వేసుకుంటే రైట్ 1 o'clock.
కాదు, మీ మామయ్యకి అందులో ఒక గొడుగు కనిపించింది, ఒక ఐస్ క్రీమ్ కనిపించింది.
కళ్యాణి ఉంటావు కదా, my కళ్యాణి ఉంటావు కదా, మళ్ళీ వస్తాను.
బిల్లు అంటే ఏకంగా
సరే అని
బిల్లు కూడా
బిల్లు వాన.
చెప్పారు సరే అని
4 గంటలకు వచ్చాను.
మళ్ళీ ఇవన్నీ చెప్పాలి మన అన్నీ జరిగిపోద్ది.
ఆహా, అదే
దీని చేతిలో ఏమున్నాయో
4:30, 4:40 ఉంటారండి. ఉంటుంది సాంబార్
అన్ని తప్పులే కనిపిస్తున్నాయండి ఇందులో. నీ రూల్స్
ఇదిగో దీన్ని చూడు అసలు.
పంచదార
కదా ఇది.
ఏదే ఇలా చూపించు.
అరబిక్ ఏంటి అరబిక్ స్టైల్ మెహందీ పెట్టుకుంటారా? నేను అరబిక్ లాంగ్వేజ్ పెట్టుకున్నా.
ఏది నీ చేయి చూపించు.
ఇదిగో అరబిక్ లాంగ్వేజ్.
ఇదే
లాంగ్వేజ్ రాదు, నువ్వే పెట్టావుగా.
పిన్నికి అదే చెప్పాలి, పిన్ని నువ్వు తెచ్చిందే పిన్ని.
అగో నీ టాలెంట్ చూడు.
సరే ఇందులో చూడైతే దాని డిజైన్.
ఈ డిజైన్ ఇక్కడ ఉందా?
ఒకటి అగో అక్కడ కూడా ఉంది.
అది ఇదే.
ఒకటే స్టెన్సిల్ ని.
వచ్చింది గౌరీ
అబ్బా నేను చెప్పింది చూడు ఆన్సర్.
ఆ, ఓకే.
మన అన్నం
వాళ్ళ డ్రెస్సులు, మేము చుడిదార్లు, మేము చీరలు.
అలా అలా పెట్టుకుంటే
అలా కాదమ్మా, ఎవరెవరో చెప్పాలి. వీళ్ళ అక్కలు వీళ్ళ వదినలు చెప్పాలి అంతే తప్ప వీళ్ళు డ్రెస్సులు వీళ్ళ చీర.
ఇది మిన్ని, ఇది
<laughs>
ఇది సరితా, ఇది
నువ్వు చెప్పు, నువ్వు చెప్పు.
ఓకే.
అది పైనాపిల్.
వీళ్ళిద్దరు కోడళ్ళు, వదిన, తోడుకోడలక్క, నేను చెల్లి.
తోటి కోడలు అంతే, తోటి కోడలు అక్క. మళ్ళీ వెళ్ళు, స్టార్టింగ్కి వెళ్ళు.
మేనకోడళ్ళు.
మేనకోడలు కాదు అయితే ఓకే.
<laughs> నువ్వెందుకే కన్ఫ్యూజ్ చేస్తా?
ఓకే, కోడళ్ళు, వదిన, తోడుకోడలు, చెల్లి, అక్క, తోడుకోడలు, వదిన.
అందరూ హాయ్ చెప్పండి.
నెంబర్ 1.
అందరూ హాయ్ చెప్పేయండి. తర్వాత ఇది నిమ్మి ఇది చిమ్మి అది వేస్తాం మేము ఎలానో.
సరే ఫోటో తీసే,
ఫోటో కూడానా? ఓకే, అందరు ఇటు చూడండి అమ్మా ఒకసారి.
అలా తర్వాత మేమంతా ఏవో కామెడీలు చేసుకుంటూ అలా టైం గడిపేసాంలేండి. అసలు టైం ఎలా గడిచిపోయిందో తెలియకుండా గడిచిపోయింది. ఇంకా బయలుదేరే టైం అయిందని అత్తయ్య పసుపు కుంకుమ పెట్టి చీరలు అవి పెట్టారనమాట. ఇంకా మేము హోటల్కి వచ్చేసాము.
ఏం జరుగుతుందో చూస్తున్నారు కదా. మా పెట్టెలన్నీ ఓపెన్ చేసి ఇది నీది, ఇది నాది, ఇది దాంది అని సర్దుకుంటున్నాను ఇక్కడ. ఎందుకంటే మనం బయలుదేరాల్సిన టైం వచ్చేసింది. అండ్ ఇక్కడ నాన్న బాబాయ్ చిల్ అవుతున్నారు, మేమేమో ప్యాకింగ్ చేస్తున్నాం అనమాట.
నాన్న ఏం చేస్తున్నారు? చిల్ అవుతున్నారా? వీడియో చూస్తున్నారు, టీవీ చూస్తున్నారు.
అదిగోండి టీవీ చూస్తున్నారు నాన్న, బాబాయ్ పడుకున్నాడు, అమ్మ సర్దుకుంటుంది, నేను సర్దేసుకున్నాను. ఎందుకంటే ముందు జెండా లేపేసేది నేనే అదనమాట. సో టైం ఎంత ఎంత ఫాస్ట్గా గడిచిపోయిందో తెలియకుండా గడిచిపోయిందండి మొత్తం. అవే సర్దుకుంటా ఉన్నాం అనమాట. ఇదిగో ఈ చీర మడత పెట్టమన్నావు, మడత పెట్టేసా. ఇదిగో
ఈ చీర మడతెడితే ఆ చీర వాడు మడతెడతాడు మీ తాత.
మై తాత, not possible, is go gone Goa. అంటే గోవా వెళ్ళారని కాదు, ఇక్కడ పక్కట వెంట్ టు హెవెన్.
అది కూడా మడతెట్టు.
ఇది మడత పెట్టాలి. మా అమ్మ నా చేత అన్ని ఇది మడత పెట్టి అది పెట్టి పెట్టాను అన్ని మడత పెట్టిస్తా ఉందండి. ఇన్ని చీరలు ఇప్పుడు మార్చారు ఉంది నా పరిస్థితి.
సో చుట్టి కత్తం, ఇంకొద్దిసేపట్లో నేను బయలుదేరాలి. ఫస్ట్ నేనే వెళ్ళాలి కాబట్టి ప్యాకింగ్ చేసేసుకుంటున్నాను. సరే ఈ చీర మడతేస్తాను. కాదే ఈ చీర నాకు ఎంతో నచ్చి చూపిస్తాను ఉండండి మీకు. ఇదిగోండి ఈ చీర చిల్లపల్లిలో అనమాట, హైదరాబాద్ వచ్చినప్పుడు ఈ చీర నాకు ఎంతో నచ్చి అమ్మ కొంటే మనం జాతీయం చేయొచ్చు కదా అని నాకు ఈ చీర ఇవ్వు, నాకు ఈ చీర ఇవ్వు, ఈ చీర తీసుకో, ఈ చీర తీసుకో అన్నాను. దీన్ని ఇది సరే అని తీసుకుంది.
ఇదిగో ఇది.
ఊ అనుకుంటానే తీసుకుంది. మళ్ళీనా కట్టిందే కట్టి కట్టిందే కట్టి దీన్ని తుక్కు తుక్కుగా కట్టేసి
ఇప్పుడు తీసుకెళ్ళమన్నానా?
ఇదిగో ఇప్పుడు తీసుకెళ్ళి కావాలంటే నన్ను అంటుంది. నేను దీన్ని ఎంతో ఆశపడి ముచ్చటపడి దీన్ని సెలెక్ట్ చేసి ఒప్పించి కొనిపించాను.
ఇన్ని చేసి కొనిపించావా? సరే తీసుకెళ్ళి కట్టుకో, ఏమైంది ఇప్పుడు?
కడతానులే కానీ ఇప్పుడు వద్దు, తర్వాత కడతా.
ఇప్పుడంతా సరే.
ఇదే నా మడత పెట్టాల్సింది ఇప్పుడు. దీనికి మా తాత రావాలా మడత పెట్టడానికి?
ఇదే నువ్వు ఇష్టపడిన చీర కదా, నువ్వే మడతెట్టే లేవు.
అయ్య బాబాయ్, ఎంత ఇష్టపడితే మాత్రం ఇలా మడత. ఇదే స్కీమ్ అండి, ఇష్టమని మడతట్టిస్తారంట, అంతేగాని చీరవట్లేదు.
మడతెట్టు మడతెట్టు.
సరే సర్దేసుకోవాలి, ఇంకా అండ్ అలాగే రెడీగా కూడా అయిపోవాలి. సర్దేద్దాం.
అక్కడికి వెళ్ళి కళ్యాణ్ వెళ్ళి కూడా వస్తాం కదా.
రేపా ఇయ్యాలా?
ఆహా, సరే
మా చెల్లి కూడా వచ్చింది. నేను ఇంకా రెడీ అవుతున్నాను, నేను ఇంకా రెడీ అవుతూనే ఉన్నాను. వచ్చేసింది, ట్రైన్ టైం అయిపోయింది.
సరే సరే
అదే మళ్ళీ ఇంటి దగ్గర ఆగాలిగా, వెళ్ళు త్వరగా.
ఓకే
ఇదే నా అద్భుతమైన డిజైన్.
ఏ నా కొత్త టీషర్ట్ బాగుందా?
సరే సరే
బాగుంది. ఎగ్జిబిషన్ నమాష్.
ఎన్ని మ్యాష్ అంటే
ఓకే
ఏ ఇది H&M రే, బాగుంది.
సరే.
బాగుందని చెప్పాం కదవే,
H&M రే, ఇంపోర్టెడ్ రే,
ఆఫీస్లో జాగ్రత్త వేస్తారు కదా,
బాగుంది.
అంటే డబల్ బాగుందని చెప్పాలా?
చాలా చాలా బాగుంది.
అది చాలా
ఏముంది
నాన్న సెట్ అయిందా?
చాలా బాగుంది.
ఈ జీన్స్ మీద మ్యాచ్ అయిందా?
బాగుంది.
జాగ్రత్త వేస్తారు, బయటకు వస్తే కానీ నేను
నాన్న ఫోన్ మాట్లాడుతున్నారు. నానా
ఓకే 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 బాగుంది బాగుంది.
నాన్న నా కొత్త టీషర్ట్ బాగుందా? H&M నాన్న, ఇంపోర్టెడ్ నాన్న.
ఓకే ఓకే
బాగుంది.
ఓకే అక్కడ అంటున్నారా నాకంటున్నారా?
ఓకే ఓకే ఓకే. ఇంకో సంజయ్ మళ్ళీ అడవిలో ఉన్నాం.
సరే
సంజమ్మ వెళ్తుందా? లేచారా అయ్యారు?
లేచారు, కష్టపడాలి. తిండి పెట్టాను.
ఏంటి ఎంత కాట మాట్లాడతాను, చీరట ఎక్కి వెళ్ళిపోండి అని అన్నాను అనుకో.
ఇది చూడండి ఎంత పాష్గా తయారైంది. నువ్వు ఫ్లైట్గా వెళ్ళేది?
అది పాష్గా ఉంది. నేను
హోమ్లీ ఏం కాదు, నువ్వు బాగానే ఉన్నావు.
ఇక బండి తోలేటప్పుడు అమ్మా, బండి తోలేటప్పుడు కూడా ఇలా వేసుకోవాలి
నా డ్రెస్.
జాగ్రత్తగా, లంగా ఎక్కువ ఫ్రిల్ ఉంది. పదమ్మా, ఓకే బాయ్ అమ్మా, బాయ్ బాయ్ బాయ్.
బాయ్ బాయ్. నేను అందరితో వెళ్తున్నాను. బాయ్.
బాబాయ్. ఇది వెళ్తుందిరా
వద్దులే, పడుకోనియండి పడుకొని.
ఏమైనా మర్చిపోతే వెళ్ళిపోండి.
వచ్చే నెల కలుస్తారుగా మళ్ళీను.
బాయ్. వస్తున్నారు అక్కడికి, అవసరం లేదు వెళ్ళిపోండి.
మరి రానా? అయ్యో మరి.
ఓకే వెళ్ళనా మరి, బాయ్ బాయ్.
వద్దులే అమ్మ, హగ్గులొద్దు, ఓన్లీ ఏ దీన్ని తొందరగా పంపించవే.
ఇంకా నా గోల్లో నేను అల్లరి చేసుకుంటూ అలా కామెడీ చేసుకుంటూ బయలుదేరిపోయాను అనమాట. అంటే ఇంటికి వెళ్ళి ఒకసారి అందరికీ కనిపించేసి స్టేషన్కి వెళ్ళిపోతా. అటు నుంచి ఫస్ట్ బయలుదేరేది నేనే, అందుకే బయలుదేరిపోయాను అనమాట చెల్లి వచ్చింది పిక్ చేసుకోవడానికి.
ఏముంది
ట్రైన్
అక్కడ? అది వందే భారత్ కాదమ్మా, ఇప్పుడే రాదు.
మనం ఇప్పుడు వెళ్తున్నాం వందే భారత్ మళ్ళీ. Again this is third time నేను వందే భారత్ లో ట్రావెల్ చేయడం. నువ్వు ఒకసారి ఎక్కావా?
మేము ఫస్ట్ టైం.
నేను ఫస్ట్.
నేను ఫస్ట్ వచ్చా అంట.
నేను అసలు ఇప్పుడు వరకు ఎక్కలేదమ్మా, నన్ను ఎవరు ఎక్కలేదమ్మా.
ఎక్కిరిస్తలేదండి, నేను ఎక్కిరిస్తా.
నేను ఏంటంటే నెల్లూరు భాష వచ్చింది.
వాళ్ళందరూ అదే
ఒక రోజు అంటే
నిన్నే దాని భాష మారిపోయింది.
స్టేషన్కి వచ్చేసరికి మమ్మల్ని మనం అందరం లోపల పెట్టేసుకుంటున్నాం. రోడ్ సైడ్ కొనుక్కొని వచ్చానండి. ఎంత కాంపిటీషన్ అంటే ఆ చెప్పులు ఇలా వదలంగానే వేరే వాళ్ళు కాలుకే తీసుకుంటున్నారు అంతే. మా చెల్లి వేసేసుకుంటారు, డాడీ వేసేసుకుంటున్నారు, మమ్మీ వేసేసుకుంటున్నారు. మళ్ళీ యోగది ఎక్కడ కొన్నారండి ఇవి, నాకు కూడా కావాలి నన్ను చుట్టాలు కూడా అడిగేస్తున్నారు. మమ్మీ కూడా ఓ 2-3 జతలు తెచ్చి పెట్టకపోయావు అని అంటుంది. సరే నువ్వు తర్వాత దాన్ని తీసుకెళ్ళి కొనుక్కో, దానికి చెప్తా లొకేషన్ ఎక్కడో. Bye bye.
Actually అవి మా వారి చెప్పులు అనమాట. అలాంటివే కావాలి అని అంటే హైదరాబాద్లో ఎక్కడ చూసినా దొరకలేదు. లక్కీలీ నెల్లూరులో కనిపించగానే రోడ్ సైడ్ ఆపేసి మరీ కొన్నాను అనమాట. వాటికి అంత కాంపిటీషన్. అండ్ ఇక్కడైతే నేను ఇంకా స్టేషన్కి బయలుదేరిపోయాను. ఇంటికి వెళ్ళి అందరికీ చెప్పేసి బయలుదేరిపోయాము అనమాట. నా ట్రైన్ వందే భారత్ ట్రైన్ రైట్ టైంకే వస్తుందిలేండి. లాస్ట్ టైం తిరుపతి నుంచి వచ్చేటప్పుడు అయితే 3 hours delay నడిచింది. బట్ ఈ రోజు ఏం డిలే లేదు, రైట్ టైంకే వచ్చేస్తుంది. అండ్ ఉన్న ఈ 2 రోజులకి నాకు నెల్లూరు స్లాంగ్ కూడా వచ్చేసిందంటండి. అమ్మ వాళ్ళు అదే కామెడీ చేస్తున్నారన్నమాట. ట్రైన్ స్టేషన్లో నువ్వు మాట్లాడినప్పుడే నాకు అర్థమైపోయింది ఇది పట్టేసుకుంది ఈ లాంగ్వేజ్ నేను అని చెప్పి. అంటే బేసిక్గా త్వరగా అడాప్ట్ చేసేసుకుంటాను అనమాట. గ్రాస్పింగ్ పవర్ కొద్దిగా ఎక్కువ కదా అప్పుడే. అంటే కళ్యాణి కుమారి వీళ్ళందరితో మాట్లాడి అలాగా నాకు కూడా కొంచెం నెల్లూరు స్లాంగ్ అయితే వచ్చేసింది.
సేఫ్గా ఎక్కడైతే ఎక్కించిందో అక్కడ మళ్ళీ దింపేసి వెళ్ళా.
Okay bye bye.
Bye bye.
Suitcase పట్టుకుంది.
ఓకే
అయిపోయింది, వెళ్ళిపోతుంది.
కథం మళ్ళీ వస్తామే, నెక్స్ట్ మళ్ళీ కలుస్తామే. Time up, let's go. Bye.
ఇప్పుడు అరే అలాగే.
నువ్వు కూడా బాయ్ చెప్పే, నువ్వు కూడా బాయ్ చెప్పే. మళ్ళీ కనిపించావు కదా బ్లాగ్స్లో ఇప్పుడే. Bye bye.
మళ్ళీ Next month. Next month. Bye bye.
And station అయితే ఫుల్ ప్యాక్ ఉంది, ఎక్కడ కూర్చోవడానికి ప్లేస్ లేదు. జస్ట్ అలా నుంచొని వెయిట్ చేస్తూ ఉంటే నన్ను చూసి గుర్తుపట్టి ఒకళ్ళిద్దరు మన ఫ్యామిలీ మెంబర్స్ కూడా వచ్చి పలకరించారనమాట. I was so surprised. అంటే నెల్లూరులో కూడా నన్ను చూసి గుర్తుపట్టే వాళ్ళు ఉన్నారా అని చెప్పి చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను.
నన్ను అక్కడే బయట దింపేసి బాయ్ బాయ్ అని చెప్పి అందరు వెళ్ళిపోయారు. ఇప్పుడు చూడండి అందరు టింగ్ మన మళ్ళీ స్టేషన్ నాతో ప్లాట్ఫామ్ మీదకి వచ్చారు.
అంతే, గోడకు గోనుకుని
ఒక్కదాన్ని బయట వదిలేసి ఓకే బాయ్ బాయ్ జాగ్రత్తగా ట్రైన్ ఎక్కేసే అని చెప్పి వెళ్ళిపోయారు. ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు అందరు ఇప్పుడు మళ్ళీ స్టేషన్కి వచ్చారు.
అటు అటు తర్వాత
నన్ను వదలలేకొచ్చావు కదా, they miss me.
నేను కూడా హైదరాబాద్ వస్తానని.
ఇదిగోండి మొత్తం గర్ల్ గ్యాంగ్ అంతా వచ్చేసింది.
ఎలా వెళ్ళామో అలా
అలా వచ్చారు. ఉండు ఫోటో క్లిక్ చేస్తా. స్పీడ్గానే వచ్చింది. Come on Vande Bharat, come on come on బాబా. ఇప్పుడు దూచి కోచ్ నెంబర్లు కాదనాలంట, మోయ మోయ అయిపోద్ది.
ఇదేంటి
నాకేం కనిపించట్లేదు రావు గారు. కోచ్ నెంబర్లు ఉన్నాయా? బాయ్ పాప బాయ్ బాయ్. నువ్వు అటు వెళ్ళు.
యాక్చువల్లీ కళ్యాణి వాళ్ళ ట్రైన్ కూడా పినాకిని అనమాట. తర్వాత ఒక 15 మినిట్సే, అందుకే తర్వాత వాళ్ళు కూడా వచ్చారు. నా ట్రైన్ ఒక 10 మినిట్స్ డిలే అయిందిలేండి. సో మొత్తానికి నెల్లూరు ట్రిప్ అంతా కూడా చాలా బాగా జరిగిందండి. ఎక్సెప్ట్ నెల్లూరు పెద్దారెడ్డి గారిని ఒక్కళ్ళని కలవలేదు, మిగతా అన్నీ కూడా జరిగినాయి. బట్ జోక్స్ అపార్ట్, నెల్లూరు అయితే చాలా బాగా నచ్చింది నాకు. ఉన్న ప్రతి నిమిషం కూడా సూపర్గా ఎంజాయ్ చేశాను. So it will be a memorable journey in my life. And Vande Bharat ఎక్కాం కదండి, ఇంకా మనకి స్నాక్స్ అవి ఇవి వస్తూ ఉంటాయి కదా. ఇదిగోండి ఇవన్నీ స్నాక్స్ ఐటమ్స్ ఇచ్చారనమాట. ఏవో బిస్కెట్స్, నమ్కీన్ ఇట్లాంటివన్నీ అండ్ మ్యాంగో డ్రింక్. అండ్ పొరపాటును కూడా ఈ టీ పౌడర్ ఏదో వస్తుంది చూడండి, అది మాత్రం అసలు ట్రై చేయాలని అనుకోలేదు. అసలే నేను టీ కాఫీలు తాగను అని అంటే దానిలో మళ్ళీ పౌడర్ మిక్సింగ్లు హాట్ వాటర్లో ఇలాంటివి అయితే అసలు భరించలేమునని అది అసలు ట్రై కూడా చేయలేదు. మిగతా అన్నీ అయితే ఫుల్గా తినేసా. ఇంకా తిని పడుకున్నా అనమాట, ఎందుకంటే 2 డేస్గా అసలు నైట్ నిద్రే లేదు. సో ఇంకా కొద్దిసేపు పడుకొని మళ్ళీ డిన్నర్ టైంకి లేచా. అండ్ డిన్నర్ కూడా సర్వ్ చేశారు, మంచిగా తిని. ట్రైన్ అయితే చాలా రైట్ టైంకి వచ్చేసిందండి. అసలు రైట్ టైం కూడా కాదు, ఇంకా ఎర్లీగా వచ్చిందని చెప్పచ్చు. ఎందుకంటే ట్రైన్ రైట్ టైం అయితే 11:30 Hyderabad reach, I mean Secunderabad reach అవ్వడానికి. బట్ 11:15 కల్లా వచ్చేసింది, ఒక 15 మినిట్స్ ఇంకా ఎర్లీగానే వచ్చేసింది. ఇంకా స్టేషన్లో దిగ్గానే మా వారు వచ్చేసారు పిక్ చేసుకోవడానికి అండ్ ఇంటికి వచ్చేసాను అనమాట. ఇంకా రేపటి నుంచి అయితే మన హైదరాబాద్ బ్లాగ్ స్టార్ట్ అయిపోతాయి. That's it for today friends, bye.